హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకుంటున్నాం రెసిపీ ఎంతో హెల్తీ ఇంకా టేస్టీగా ఉండే సొరకాయ రొట్టె. దీన్ని మనం చాలా తక్కువ టైంలో తయారు చేసుకోవచ్చు. దీన్ని తయారు చేయడం కోసం సొరకాయ తురుము ఒక కప్పు, బియ్యం పిండి ఒక కప్పు, ఉల్లిపాయలు ఒక కప్పు, పచ్చిశనగపప్పు ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకోవాలి, పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర, కరివేపాకు, ఉప్పు, ఇంకా ఆయిల్. ముందుగా ఒక వెడల్పాటి గిన్నెను తీసుకొని సొరకాయ తురుమును వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. కరివేపాకుని ఇలా సన్నగా తుంచేసి వేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా ఒకసారి నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా కూడా కలుపుకున్న తర్వాత బియ్యం పిండి ఒక కప్పు వేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనకి ఈ పిండిని కలపడానికి వాటర్ అవసరం లేదు. సొరకాయలో ఉండే వాటర్తోనే పిండి అంతా కూడా కలుస్తుంది. మనం ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా దీన్ని తయారు చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దీని మీద కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ని ప్యాన్ అంతా కూడా స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు మనం ఈ పిండి మిశ్రమాన్ని ఒక ముద్ద తీసుకొని ఇలా ప్యాన్ పైన స్ప్రెడ్ చేసుకుంటూ మనకి వీలైనంత పలచగా ఇలా ఒత్తుకోవాలి. ఇలా మధ్య మధ్యలో వాటర్తో తడుపుకుంటూ పలచగా ఇలా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మధ్య మధ్యలో ఇలా రంధ్రాలు చేసుకోవాలి. ఇలా రంధ్రాలు చేసుకున్న తర్వాత ఒక్కొక్క డ్రాప్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేయటం వల్ల మనకి సొరకాయ రొట్టె అనేది బాగా ఫ్రై అవుతుంది, అలాగే నీట్గా ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు పైనుంచి ఒక లిడ్తో క్లోజ్ చేసుకోవాలి. ఇలా ఐదు నిమిషాల పాటు ఉడికించు ఉడికించుకుంటే మనకి సొరకాయ రొట్టె అనేది ఒక సైడ్ ఫ్రై అవుతుంది. ఇప్పుడు రెండో వైపు కూడా రెండు నుంచి మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకి సొరకాయ రొట్టె తయారవుతుంది. అంతే అండి, సొరకాయ రొట్టె రెడీ అయింది. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. వేడి వేడిగా ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ రొట్టె రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.